You're watching Movie Time Cinema.
You are watching Movie Time Cinema.
And you are watching Movie Time Cinema.
You're watching Movie Time Cinema.
Hi, it's me Purna. You're watching Movie Time Cinema.
Power star Pawan Kalyan రెండు వేల పంతొమ్మిది ఎన్నికలొచ్చేలోపు వీలైనన్ని సినిమాలు చేసేద్దామని డిసైడ్ అయినట్లు ఆయన సినిమాల వరుస చూస్తుంటే తెలిసిపోతుంది. ప్రస్తుతం డాలీ దర్శకత్వంలో కాటమరాయుడు సినిమా చేస్తున్న పవన్ ఆ తర్వాత ఏఎం రత్నం ప్రొడ్యూసర్గా వేదాలం రీమేక్ చేస్తున్నారు. ఆ తర్వాత త్రివిక్రమ్ దర్శకత్వంలో దేవుడే దిగి వచ్చిన సినిమా చేస్తున్నారు. అంతేకాకుండా మరో రెండు సినిమాలు చర్చల దశలో ఉన్నాయట. అయితే ప్రస్తుతం కాటమరాయుడు రెగ్యులర్ షూట్లో పాల్గొంటున్న పవన్ ని కలుసుకోవడానికి ఈ షూటింగ్ లొకేషన్లో ఓ అనుకోని అతిథి ప్రత్యక్షమయ్యాడట. ఆయనెవరో కాదు, mega power star Ram Charan Tej. Dhruva సినిమాతో డిసెంబర్లో పలకరించడానికి ముస్తాబవుతున్న చెర్రీ బాబాయిని ఏదో ఇంపార్టెంట్ పని మీద కలవడానికి వచ్చాడట. అయితే ఆ కలయిక దేనికోసం అర్థం కావడం లేదు. దగ్గర్లో ధృవ ఆడియో రిలీజ్ ఉంది. మరి బాబాయిని ఆ ఫంక్షన్ కి ఆహ్వానించడానికి వచ్చాడా లేదా అన్నది ఇంకా తెలియాల్సి ఉంది. ఏదేమైనా మెగా బ్రదర్స్ మధ్య పెద్దగా మనస్పర్ధలు లేవని ఈ మీటింగ్ తేల్చేసింది.
And you are watching Movie Time Cinema.
You're watching Movie Time Cinema.
Hi, it's me Purna. You're watching Movie Time Cinema.